మాజీ ముఖ్యమంత్రి నల్లారి kirankumsr reddy మా జిల్లా పెద్దాయన, నా రాజకీయ గురువు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. kirankumsr reddy గారు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు ముఖ్యమంత్రి అవ్వాలనేసి kirankumsr reddy ఈ రాష్ట్రం కలిసుండే రాష్ట్రాన్ని విడగొట్టిన ఈ రాష్ట్ర ద్రోహి నువ్వు. ఈరోజు మా పెద్ద ఆయన గురించి, రామచంద్రారెడ్డి అన్నగారి గురించి ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు. నువ్వేమో మతతత్వ పార్టీ అయిన బీజేపీతో కలిసి మీ తమ్ముడు తెలుగుదేశం పార్టీలో ఉండి మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండే ప్రజలంతా మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. మీరు గతంలో ముఖ్యమంత్రి పదవి కోసం సోనియా గాంధీని కానీ చిదంబరంని కానీ కాళ్ళు పట్టుకునింది మీరు. ఈరోజు ఒక డిసిసి పదవి కోసం మా పెద్ద ఆయన మీ కాళ్ళు పట్టుకున్నారని చెప్తున్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం మీరు చేసే ఇటువంటి మాటలను మానుకోవాలి. మా పెద్ద ఆయన ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ స్థాయి ఏమి, నువ్వేమి మా పెద్ద ఆయన గురించి మాట్లాడుతున్నావు? ఈరోజు జిల్లా కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ప్రతి ఒక్కరు మా పెద్ద ఆయన కాళ్ళు మొక్కుతారు. అటువంటి పెద్ద ఆయన అంటారు ఆయన్ని. ఆ విధంగా గొప్ప వ్యక్తి మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారు. ఆయన గతంలో రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయ్యే అర్హత కలిగిన నాయకుడు కూడా ఆ రోజు మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆ రోజు ఈ పదవులు ఎటువంటి పదవులు ఆశించకుండా కేవలం వైఎస్ గారి కుటుంబానికి అండగా నిలిచిన వ్యక్తి మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారు. అటువంటి వ్యక్తిని గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. ఆ రోజు నువ్వు పదవి వ్యామోహంతో అందరి కాళ్ళు పట్టుకొని లాబింగ్లు జరిపి నా వ్యక్తిను సత్యసాయిబాబా మరణించినప్పుడు అక్కడ ఎటువంటి ఇది చేస్తున్నావో, రాజకీయ లబ్ధి కోసము ఆర్థికంగా ఏ విధంగా లబ్ధి పొందినావో ఈ రాష్ట్రంలో ప్రజలంతా అందరికీ తెలుసు. నువ్వు మతతత్వ పార్టీ అయిన బీజేపీతో కలిసి ఇటువంటి రాజకీయాలు చేస్తే మీకు తగిన బుద్ధి చెప్తాము. నువ్వు కేవలం మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ గౌరవం అట్లే కాపాడుకొని ఉండాలి. ఈరోజు మా రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డి అన్నగారి మీద నువ్వు పోటీ చేసే నైతిక అర్హత కూడా లేదు. ఈ అంటే మన చిత్తూరు జిల్లా కానీ రాజంపేట కానీ అన్ని ప్రతి ఒక్క నియోజకవర్గంలో మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాము. ఒకే ఒక ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి మా మిథునన్నని దాదాపు 1,00,000 మెజారిటీతో గెలిపిస్తాము. నువ్వు కేవలం పదవి రాజకీయం చేయాలనేసి ఈరోజు పగటి బిచ్చగాడిలాగా ఈరోజు నువ్వు రాజకీయాలు చేస్తున్నావు, అదంతా చెల్లదు. నువ్వు గతంలో ఈ రాష్ట్రాన్ని విభజించడానికి కారణం నువ్వే. నీ సొంత లాభం కోసం ఈ రాష్ట్రాన్ని విభజించి తర్వాత చివరి బంత్ ఉంది అనేసి నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి తర్వాత ఈ సమైక్యాంధ్ర ఏదో పార్టీ పెట్టి చెప్పు గుర్తు పార్టీ పెట్టి ఈ రాష్ట్ర ప్రజలంతా నిన్ను చెప్పుతో కొట్టి ఈ రాష్ట్రంలోనే లేకుండా నిన్ను తరిమేసినారు. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక మీదటైనా మా పెద్ద ఆయన గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఫస్ట్ నీ చరిత్ర తెలుసుకో. నీ చరిత్ర తెలుసుకొని నువ్వు కానీ మీ తమ్ముడు, నువ్వు ఒక పార్టీలో ఉండవు, మీ తమ్ముడు ఒక పార్టీలో ఉంటాడు. అటువంటి వ్యక్తులు మీరు కేవలం రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు, పెద్దిరెడ్డి అన్న అభిమానులు ప్రతి ఒక్కరు నీకు బుద్ధి చెప్తాము. ఏ విధంగా బుద్ధి చెప్తామంటే ఈ జరుగుతున్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ప్రతి ఒక్కరు మా జగనన్న ముఖ్యమంత్రి కోసం రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీలు కానీ అన్ని వర్గాల ప్రజలు అండగా నిలిచి ఖచ్చితంగా జగనన్నని ముఖ్యమంత్రి చేస్తాము. మా పెద్ద ఆయన్ని కానీ ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థిని కానీ భారీ మెజార్టీతో గెలిపిస్తాము. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా kirankumsr reddy కానీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి ఎన్ని ఒక ముఖ్యమంత్రులు కలిసి మా పెద్ద ఆయన మీద మీరు మాట్లాడుతున్నారంటే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయనకుండే బలమేమి, ఆయన బలమేమనేసి రాష్ట్రంలో జగనన్న తర్వాత అంత బలమైన నాయకుడు ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారు. మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, kirankumsr reddy, ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి మీరు ఈ ప్రజాక్షేత్రంలో గెలవలేరు. రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాము. నీకు డిపాజిట్లు కూడా రాదు. వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, మా జగనన్నే ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం.